నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Fabrics Forever మౌలాలీలో ఉన్నానండి. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అనుకున్నాం మనం. ఇంతకుముందు వీడియోలు రెండు కూడా ఏంటంటే కొంచెం కాస్ట్లీ శారీస్ అందరికీ యూజ్ అయ్యేలాగా చేసాము.
Pure items.
ఇప్పుడు ఇదైతే ఏంటంటే బడ్జెట్ రేంజ్లో కూడా తన దగ్గర చాలా చాలా బాగుంటాయి. లాస్ట్ టైం అయితే మాత్రం మేము మా మహేశ్వరి సిల్క్ చూపిస్తే ఇప్పటికే అది అలా కొనసాగుతుంది, ఆగట్లేదు,
అవును మేడం. ఆగట్లేదు. రెగ్యులర్‌గా ఉంటూనే ఉంటాయి మేడం సేల్స్ అవి.
ఇంకా కొంటూనే ఉన్నారు. సో అలా బడ్జెట్ రేంజ్లో మంచి మంచి శారీస్ అండి.
ఆ!
అందుకే మీరు అసలు వీడియోని స్కిప్ చేయకండి. అన్నీ కూడా బడ్జెట్ అనుకుంటున్నా, ఎంతవరకు ఉన్నాయో మనం సౌజన్యం అడిగి తెలుసుకుందాం. హాయ్ మా, ఇప్పుడు మనం బడ్జెట్ అనుకున్నాం అంటే ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
హాయ్ మేడం. <chuckles> 1800, 2000 నుంచి 5000 వరకు ఉన్నాయి మేడం.
5000 వరకు కూడా.
హ్మ్.
సో ఆల్ వెరైటీస్ అనేవి ఉన్నాయి.
ఆ!
సో మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోవడం బెటర్.
అన్ని మిక్స్‌డ్. వెళ్ళిపోదాం మేడం.
ఫస్ట్ మీరు మల్కాటన్ పెట్టినట్టున్నారు కదా, వర్షాలు పడిపోయాయి, ఇక కాటన్ చీరలు దాచేద్దామని మాత్రం అనుకోకండి.
ఆ! అవును మేడం. మల్ కాటన్. <chuckles>
ముందుంది ముసళ్ళ పండుగ.
<chuckles>
మనకి అసలు రోహిణీ కార్తిలో వానలు అనేవి పడడం అనేది నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను చూడలే కదా.
అవును మేడం. ఫస్ట్ టైమ్ అసలు రోహిణి కార్తీ అంటే అసలు.
ఫస్ట్ టైము అసలు రోహిణీ కార్తీ అంటే 15 రోజులు ఎలా ఉంటుందంటే గిలగిలగిల ఆడిపోతాం, 42 డిగ్రీలు ఎండ ఉంటుంది, అసలు మామిడి పళ్ళు తినలేకపోతున్నాం, వర్షం పడిపోయి మామిడి పళ్ళు అన్నీ పోతున్నాయి.
అవును. ఆ! <laughs>
సో అలా ఉన్న తర్వాత మనకి June, May ending, June first వీక్లో ఋతుపవనాలు సహజ సిద్ధంగా అండమాన్ నుంచి కేరళ వచ్చి, కేరళ నుంచి మనకి రావటం, అప్పుడు ఆ తొలకరి ఎంజాయ్ చేయటం అలా ఉండేదండి. మరి ఎందుకో ప్రకృతి విరుద్ధంగా ఇది మంచిదో చెడ్డదో తెలియదు కానీ ఇది కొంచెం ఎలా అయినా కూడా కొద్దిగా మనల్ని ఇబ్బంది పెట్టే వాతావరణమే.
అవును మేడం.
ఈ చల్లదనం చూసి కాటన్ చీరలు వద్దు అని అనుకోకండి.
హ్మ్. <giggles>
నా తెలిసి నేను అనుకోవటం ఇక ముందు ముందు ఎండ ఉంటుందేమో అని అనిపిస్తుంది.
ఉంటది మేడం. సమ్మర్ అయిపోయిన తర్వాత మళ్ళీ.
సో మనకు దసరా వరకు కూడా కాటన్ చీరలు అనేవి చాలా అవసరం. అందుకే మల్ కాటన్ చూపిస్తున్నా. సో మీరు చక్కగా కావాల్సినవి ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది ప్యూర్ మల్ కాటన్ మేడం. దీంట్లో కలర్స్, డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం. 1800 నుంచి 2000 వరకు ఉంటాయి.
1800 నుంచి ఉంటాయి. వీటికి బ్లౌజ్ ఎలా వస్తుంది?
ఆ! బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసి మనకి ఇలా
కాటన్ శారీ లవర్స్కి అద్భుతం అండి. చికెన్ కారీ వర్క్ తోటి బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది కదా.
చికెన్ కారీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. బాగుంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ వచ్చాయి మేడం అన్నీ కూడా.
పైగా లేస్ వచ్చింది, కొంచెం డిజైనర్ శారీలా ఉంది.
ఆ! లేస్. అవును మేడం.
మనకి మంచి మల్ కాటన్లో వస్తుందండి రెండు శారీస్.
ఆ!
ఓకే, ఇవి మొత్తం మనకి 3 శారీస్ ఉన్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఒకటి తీసుకోవచ్చు. 1800.
ఇది కూడా మల్ కాటన్‌లోనే
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. మల్ కాటన్లో మంచి డిజైనర్గా వచ్చింది.
మల్ cotton designer piece and blouse కూడా డిజైనర్ వస్తుంది.
half వరకు కూడా మనకి డిజైన్ వచ్చింది. బ్లౌజ్ చాలా డిఫరెంట్గా డిజైన్ చేశారు. హ్యాండ్స్కి చక్కగా వర్క్ చేశారు, బాగుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది వచ్చేసి మాత్రం 2000 పడుతుంది మేడం.
2000 పడుతుంది.
ఇవి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి మేడం అన్నీ.
వీటికి స్పెషల్ ఏంటంటే బ్లౌజులు.
ఇవన్నీ కూడా డిఫరెంట్ ఉన్నాయి ప్రైజెస్ కానీ.
మంచి మల్ కాటన్లో మంచి శారీస్ అండి. మీకు ఏదైనా కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇలా షేడెడ్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి మనకి ఇలా
అచ్చా, 3 రంగుల కింద వచ్చింది కదా, 2-3 రంగుల కింద చాలా అందంగా వచ్చింది.
ఇలా షేడెడ్ వస్తుంది. ఇవన్నీ కూడా మల్ cotton pure handloom 120 count madam. ఇవన్నీ
తెలుస్తుంది క్లాత్ కూడా మనకి చాలా మంచిగా డిఫరెంట్ తెలుస్తుందండి. 120 కౌంట్లో ఉన్నాయి, ప్యూర్ మల్ కాటన్ వస్తుంది. వీటికి బ్లౌజులు కొన్ని డిఫరెంట్గా డిజైన్ చేశారు. మనకి 1800 నుంచి స్టార్ట్ అయ్యి 2000 వరకు ఉన్నాయి.
2000 వరకు ఉంటాయి.
మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ కూడా తీసేసుకోవచ్చు. ఏదైనా కావాలంటే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీ,
ఇది అప్పుడు మీకు అంతకుముందు లాస్ట్ వీడియోలో చేసాం మేడం.
అవును, Handloom cotton.
Handloom cotton చాలా మంది అడిగారు, కొన్ని మళ్ళీ తెప్పిస్తూనే ఉన్నాం, అయిపోతూనే ఉన్నాయి మేడం.
ఓ
ఇవన్నీ కూడా అయిపోతూనే ఉన్నాయి.
వస్తున్నాయి, అయిపోతున్నాయి. నాకు ఇందులో వైట్ అండ్ బ్లాక్ ఉందండి, ఎంత ఇష్టమో నాకు ఆ శారీ.
అవును, 2500 మేడం.
2500. ఇవి చాలా బాగుంటాయి. మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఏది ఉందో అదే వస్తుంది కదా, అలా వస్తుంది అంతే.
మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. అవును, ఇది బ్లౌజ్.
అదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు అండి, చాలా బాగుంటుంది. 25 నా దగ్గర బ్లాక్ అండ్ వైట్. అసలు మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఒక కలర్, సపోటా కలర్, ఇది ఒక కలర్.
ఇది ఏ సీజన్లో అయినా బాగుంటాయి మేడం ఈ శారీస్, చాలా బాగుంటుంది.
ఏ సీజన్కైనా బాగుంటాయి. అవును, అంటే వర్క్ చేసేవారు, డైలీ ఇంట్లో కట్టుకోవాలనుకునేవారు మీరు ఆ చీరలకు వెళ్ళిపోవచ్చండి.
చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి విదర్భ సీకో అని మా ఛానల్లో చాలా పెట్టాం మేడం, ఫుల్ సేల్ ఉంది ఇప్పుడు. అంటే మీ సబ్స్క్రైబర్స్ కూడా అందియాలని 1800 అండి మేడం. ఇవి చాలా బాగుంటాయి, చాలా బాగుంది.
1800 కానీ క్లాత్ కూడా చాలా బాగుంది కదా, మంచిగా ఉంది అసలు.
Light weight.
Light weight fabric కూడా చాలా బాగుంది. 1800. దీని బ్లౌజ్ ఎలా వస్తుంది?
దీంట్లో బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
అచ్చా, అంటే మనం ఇంకా శారీని బట్టి బ్లౌజ్ ఉంటుంది.
ఇలా వస్తుంది. అవును మేడం, చాలా డిజైన్స్ ఉన్నాయి. కొన్ని శాంపుల్సే చూపిస్తున్నాను, చాలా ఉన్నాయి మేడం. మళ్ళీ మనకి
చాలా ఉన్నాయండి, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. రెండు డిజైన్సే చూపిస్తున్నారు. ఇంకా కావాల్సిన వారు మీరు హాయిగా ఆన్లైన్ మీరు ఇవి పిక్ పెట్టేసేయండి, వాళ్ళు ఫొటోస్ పెడతారు, మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కానీ మెటీరియల్ బాగుంది.
బాగుంది మేడం, సాఫ్ట్ లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది కూడా బాగుంది.
ఇది కూడా అదే Vidarbha Seeko, same price madam 1800. ఇవైతే ఎన్ని శారీస్ ఒక 1000 శారీస్ వరకు అమ్ముంటాయి మేడం ఈ శారీస్.
అచ్చా, ఓ చక్కగా దాని బ్లాక్ బార్డరు అందంగా వచ్చింది.
చాలా బ్లౌజ్ కూడా చాలా బాగుంటాయి.
డైలీ వేర్కి చాలా బాగుంటాయి, హాయిగా మెత్తగా ఉంటాయండి. ఇప్పుడు పిల్లలు అయితే మెత్తగారు కొనాలంటే కొనండి, చక్కగా అమ్మ కొనాలంటే కొనండి, క్లాత్ బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
కంచి క్రేప్ మేడం ఇవి.
ఇది క్రేప్, కానీ క్లాత్ ఎంత బాగుంది, చాలా బాగుంది క్లాత్.
క్రేప్, కంచి క్రేప్
ఏదో మనకి ప్యూర్ ఆర్గంజాలు అవి వచ్చినట్టుగా అలా ఉంది.
వస్తుంది మేడం.
బార్డర్ డిఫరెంట్గా ఇచ్చారు, డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మేడం. 2500 మేడం ఇవన్నీ.
25లోనే ఎంత బాగున్నాయండి, చాలా బాగుంది.
చాలా ఉన్నాయి ఇలాంటి మోడల్స్ చాలా ఉన్నాయి మేడం. జస్ట్ శాంపుల్స్కి మాత్రమే మీకు
ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లాక్ బార్డర్, అందంగా ఉందండి చీర అయితే బాగా నచ్చింది నాకు, అందంగా ఉంది. మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. 25 25లో ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయండి.
25 మేడం.
తక్కువ బడ్జెట్లో చీరలు మంచిగా ఉన్నాయి.
మీరు అంటూ ఉంటారు కదా మీరు తక్కువ బడ్జెట్ చూపించరు మేడం అని, తక్కువ బడ్జెట్లో చూడండి ఎంత బాగున్నాయో.
<chuckles>
ఇదిగా మనం ప్యూర్ సిల్క్ వచ్చేసాం.
Pure silk madam. దీంట్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. శాంపుల్స్కి మాత్రం ఒక 2-3 చూపిస్తాను.
అచ్చా, నా దగ్గర సేమ్ ఈ శారీ ఉండేదండి.
చాలా అంటే చాలా వెరైటీస్.
ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో నేను ఎక్కువ కట్టాను ఈ చీర, ఇదే కలర్ బ్లౌజ్ తోటి.
ఆహా!
కానీ చాలా హాయిగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. Light weight madam. Blouse కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్.
అవును. ఎంతవరకు ఉందమ్మా ఇది?
4-5 మేడం.
4-5. ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి, చాలా ఎక్కువ ఉన్నాయండి.
చాలా ఉన్నాయి మేడం. డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
మీరు ఏదైనా కావాలంటే విత్ సిల్క్ మార్క్ తోటి వస్తాయి, బెస్ట్ క్వాలిటీ. 4-5 నాకు కూడా నచ్చాయి, వెళ్ళేటప్పుడు చూసుకోవాలి ఎంత బాగున్నాయో శారీస్.
దీంట్లో కలంకారీ పళ్ళు బ్లౌజ్ వస్తుంది మేడం.
అచ్చా, ఇందులో ఓ ఇది మళ్ళీ మన కలంకారీ పళ్ళు డిజైన్ వస్తే మళ్ళీ మనకి రేటు ఏమైనా మారుతుందా?
అన్నిట్లలో డిజైన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి మేడం. కలర్స్ కాంబినేషన్. లేదు మేడం, సేమ్ ప్రైస్.
లేదు.
సేమ్ ప్రైస్ ఉన్నాయి మేడం.
ఇందులో కలర్స్ ఉన్నాయా? ఒకసారి చూపించండి, నాకు కావాలి.
ఇందులో కలర్స్ <chuckles>
పడుతుందా? ఎంత బాగుందనండి, చాలా చాలా బాగుంది శారీ. దీనికి కలంకారీ బ్లౌజ్ అంటే ఇది బాగాలేదని కాదు, ఇది కూడా బాగుంది, ప్లస్ ఇది కూడా బాగుంది. మనకి బ్లాక్ బ్లౌజ్ వస్తుందా?
లేదు మేడం, దీంట్లో కాంట్రాస్టే వస్తుంది.
అసలు భలే ఉన్నాయండి డిజైనర్ శారీస్ లాగా, With silk mark, హాయిగా Red బ్లౌజే కానీ భలే ఉంది.
రెడ్ బ్లౌజ్ వచ్చింది madam. With silk mark madam. రెడ్ బ్లౌజ్.
ఇది కూడా కలంకారీ బ్లౌజ్ మనకు వచ్చిన కలర్స్ అండి. మీకు ఏదైనా అంటే నా స్వార్థం కూడా ఉంది, ఏదైనా కలర్ బాగుంటే తీసుకుందామని పనిలో పని మీకు కూడా తెప్పించేసాను.
<chuckles>
నేను తీసుకున్న కలర్ చెప్తే యుద్ధాలు అయిపోతాయి కాబట్టి చెప్పను.
<laughs>
చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Best quality 4-5 with silk mark, మంచి క్వాలిటీ, క్వాలిటీ చాలా బాగుంది. ఇది కూడా బాగుంది. ఇందులో కలర్స్ దొరుకుతాయా?
ఉన్నాయి మేడం, అన్నిట్లలో కలర్స్ ఉన్నాయి.
అవి కూడా
వీడియోలు ఎందుకు అయిపోతుందని జస్ట్ శాంపుల్స్ పెట్టాను మేడం.
ఇవి కూడా మళ్ళీ అప్పుడెప్పుడో కట్టాను, ఇంకోసారి కడతా.
<chuckles>
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది కూడా చాలా బాగుంది. 4-5 అయినా కూడా మనకి ప్యూర్ సిల్క్ విత్ మంచి క్వాలిటీ అండి, with silk mark, best quality.
Silk mark.
చాలా చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు. ఇది కూడా బాగుంది, ప్యూర్ జార్జెట్ ఎంత బాగుందో.
ఇది ప్యూర్ జార్జెట్ మేడం. Georgette blouse కూడా చూడండి ఎంత బాగుంది.
వావ్, జర్నీస్కి అది హాయిగా ఉంటుంది కదా, చాలా బాగుంది శారీ.
చాలా మేడం.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 3800 మేడం.
3800 బెస్ట్ ప్రైస్ అండి. ప్యూర్ జార్జెట్ క్లాత్ ఎంత బాగుందో అసలు. బ్లౌజ్ భలే డిఫరెంట్గా బ్లౌజులు చాలా బాగున్నాయి. 2 శారీస్ మాత్రమే.
అవును మేడం.
ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మేడం ఫ్యాబ్రిక్స్, డిజైన్స్.
అంటే స్టోర్లో ఉంటాయి, మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, షిఫాన్.
ఇది ప్యూర్ షిఫాన్ క్రేప్ మేడం.
ఇప్పటికీ లవర్స్ ఉన్నారు సౌజన్య కదా.
చాలా మంది మేడం, ఇవి చాలా మంది ఇష్టం.
ఈ చీర మనం వీడియో పెట్టామంటే చాలా ఫస్ట్ సేలే ఈ చీరలే ఉంటాయి.
అవును, అంతకుముందు కూడా మీ దాంట్లో పెట్టాం మేడం వీడియో, చాలా బాగా రెస్పాన్స్ ఉండే ఈ శారీస్.
అవును, ఇది చిన్న మనకి బార్డర్ తోటి, మంగళగిరి బార్డర్ తోటి చక్కగా డబుల్ షేడ్స్లా వచ్చిందండి, ఫ్లోరల్ ప్రింట్.
బ్లౌజ్ మనకి ఇలా బ్రాసో బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ ఎంత బాగుందో కదా, మంచిగా వచ్చింది బ్లౌజ్ బాగుంది.
అవును మేడం.
ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది 4000 మేడం.
4-2 మంచి క్వాలిటీ అండి, ప్యూర్ క్వాలిటీ. 4-2కి వస్తుంది.
ఈ కలర్ కూడా బాగుంది.
బాగుంది.
మొత్తం 3 శారీస్.
ఇంకా చాలా ఉన్నాయి మేడం, జస్ట్ అన్ని శాంపుల్సే పెడతాను.
మనం కొద్ది కొద్దిగానే పెట్టాం కాబట్టి స్టోర్లో చాలా ఉన్నాయండి, స్టోర్లో చాలా ఉన్నాయి. నెక్స్ట్ సేమ్ అందులోనే మరొక వెరైటీ, కొంచెం పెద్ద బోర్డర్.
అవును. పెద్ద బార్డర్స్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇది
ఇది కొంచెం మన ఏజ్ వాళ్ళని కూడా కడుతూ ఉంటాం అంటే ఇలా చిన్న బోర్డర్ అనుకుంటే పిల్లలు బాగా కడుతూ ఉంటారు.
అదే ఇది జార్జెట్ వస్తుంది మేడం మెటీరియల్.
జార్జెట్ ఇది మరీ మనకి షిఫాన్లా కాకుండా జార్జెట్ వస్తుంది.
జార్జెట్ ఉంటుంది.
బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది.
దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
కలర్స్ ఇవి ఎంతవరకు ప్రైస్ ఉండొచ్చు?
ఇది 38 మేడం.
38 పడతాయి మీకు. 38లోనే మంచి శారీస్ వస్తున్నాయండి. క్వాలిటీ బాగున్నాయి. ఫస్ట్ సౌజన్య దగ్గర ఏది ముట్టుకున్నా కూడా మనకి క్వాలిటీ మంచిగా ఉంటుంది.
ఇవన్నీ ప్యూర్ మేడం అన్నీ.
అవును అవును.
ఇంకా చాలా ఉన్నాయి మేడం, కొన్ని తీయలేకపోయాము.
<laughs> స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఇవి మీరు కావాలని పెడితే వాళ్ళు చూపిస్తారు, నచ్చిన మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మెటీరియల్ బాగుంది, మీరు ఇచ్చే ధర అంతకంటే బాగుంది. నెక్స్ట్ క్రేప్ కదా.
Crepe georgette madam.
అసలు ఇలా ఉన్న చీరలు ఎంత బాగా ఇష్టపడతారో జర్నీస్కి వాటికి.
ఇవి చాలా తక్కువ మేడం దొరకడం కూడా, ఈ ప్యూర్లు చాలా.
దొరకడం ఇప్పుడు తగ్గిపోయింది.
అవును, చాలా తక్కువ.
ఒకప్పుడు బాగా మేము మంచి ఏజ్ అంటే ఒక 25 నుంచి 30 ఉన్నప్పుడు ఇందులో లెమన్ ఎల్లో కలర్ వచ్చింది, బతకనిచ్చేదాన్ని కదా ఆ కలర్ని, మళ్ళీ మళ్ళీ తీసుకునేవాళ్ళం.
అవును.
చాలా బాగుందండి ఇది. క్రేప్ బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా ఇదే డిజైన్.
ఇవి కూడా 38 మేడం.
38 38లో.
దీని
అంతేకాకుండా ప్యూర్ క్రేప్లో శారీస్ అలా తన దగ్గర చాలా ఉంటాయి. మీరు కావాలనుకునేవారు వీడియో కాల్లో చూసుకుని కూడా తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. దేనికి అదే బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా చాలా బాగుంది.
బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
ఇది వచ్చేసి chinon crepe madam.
Chinon crepe. అవును,
Chinon crepe pure madam. 3000లో వస్తాయి మేడం ఇవి.
3000లో మంచి మంచి క్వాలిటీ బాగుంది, అసలు డిజైన్ కూడా చాలా బాగుంది.
ప్యూర్ చిన్న జరీ.
క్రేప్లు ఇష్టపడే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది.
అవును మేడం, చాలా ఉన్నాయి మేడం ఇందులో శారీస్ అయితే నంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి.
అసలు మనకి 35 3000 3000లో ఎంత బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
3000.
బ్లౌజ్ ఇంకా చూసుకోకర్లా, చీర ఉన్న వరకు రంగులు ఇచ్చేయమ్మా.
దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం ఇలా.
ఇంకా కావాలనుకుంటే మీరు వీడియో కాల్లో చూడొచ్చు, ఎందుకంటే ఇవి చాలా ఉన్నాయి, మనం అన్నీ చూపించాలంటే కష్టం. కానీ క్వాలిటీ అండి, ఇవే చీరలు ఎల్బీ నగర్ వైపు 5,000 కూడా అమ్మారు ఒక ఆవిడ. సో అది మనకి క్వాలిటీ కావాలి ఫస్ట్, ఎంత రేట్ అమ్మారనే దానికంటే కూడా. ఇది చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది అసలు.
ఇంతకుముందు మేము కూడా 3500 అమ్మాం మేడం. మీ సబ్స్క్రైబర్స్ కోసమే 3000.
అంతేనా?
మేము 3500 అమ్మాం మా వీడియోలో.
<laughs> మళ్ళీ ఇదొక మలుపు ఉందండోయ్. <laughs> చాలా బాగున్నాయి. నేను ఎక్కువ కట్టను, కానీ నాకైతే అసలు జర్నీస్ కట్టుకోవాలని కదా, చాలా బాగున్నాయి.
చాలా బాగుంటాయి మేడం, లైట్ వెయిట్, అసలు ఫాలింగ్
పిల్లలకైతే ఇంకా అసలు క్రేప్లు ఇష్టపడే వాళ్ళకి పండగలండి. మనకి చినాన్ క్రేప్లో వస్తున్నాయి, బ్లాక్ చాలా బాగుంది, మంచి వైన్ కలర్ ఉంది. ఇంకా అలా ఆ అమ్మాయి మూల కూర్చొని తీస్తూనే ఉందండి ఆ చీరలు.
అసలు చాలా ఉన్నాయి,
<laughs> తీసిన కొద్ది చీరలు వస్తూనే ఉన్నాయి.
చాలా ఉన్నాయి మేడం అసలు నంబర్ ఆఫ్ శారీస్.
వావ్, అసలు ఆ కలర్ ఇంకా బాగుంది.
ఇక చినాన్ క్రేప్లో అద్భుతంగా ఉన్నాయండి. అబ్బా ఇది బాగుంది, చాలా బాగుంది, మంచిగా ఉన్నాయండి కలర్స్.
అసలు చాలా ఇంకా ఉన్నాయి మేడం, ఇంకా కొన్ని ఓపెన్ చేయలేదు.
ఇంకా ఉన్నాయి, మీరు కావాలనుకుంటే మీరు వీడియో కాల్ ద్వారా కూడా చూసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఒకటి తీసేసి Fabrics Forever మనకి మౌలాలీలో ఉంది. మీరు చక్కగా గూగుల్ లొకేషన్ సహాయంతో వచ్చేసేయచ్చు, గూగుల్ మ్యాప్ సహాయంతో. లేదు అని అనుకుంటే మీరు తనకి కాల్ చేసినా కూడా వాళ్ళు లొకేషన్ పెడతారు, మీరు డైరెక్ట్ స్టోర్కి రావచ్చు. ఇవైతే చాలా కలెక్షన్ ఉన్నాయి. ఇవే కాదు, క్రేప్ కానీ షిఫాన్ కానీ చాలా ఉన్నాయి. మీరు వస్తే చూసుకోవచ్చు, లేదంటే అంత దూరం రాలేమండి అని అనుకునేవారు వీడియో Call ద్వారా కూడా తీసుకోవచ్చు.
Video call.
ఇంకా కోట కదా, బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది.
జేపీ కోట మేడం, ఇవి బాగుంది. ప్యూర్ మేడం, ఇవి ప్యూర్ వస్తుంది మనకి.
అచ్చా, ప్యూర్ వస్తుంది.
వీటి ఏంటంటే ఎక్కువ స్టార్చ్ అవసరం ఉండదు, జస్ట్ లైట్ పెట్టుకుంటే చాలు ఇవి.
అచ్చా, కొంచెం లైట్ పెట్టుకుంటే సరిపోతుంది. కానీ చీర బాగుంది.
ఆఫీస్ వేర్కి మాత్రం కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ ఎలా వస్తుంది?
శారీ కూడా మీకు బ్లౌజ్ కాకుండానే 6.5 మీటర్స్ శారీ ఉంటుంది. చాలా లెందీ శారీ ఉంటుంది.
ఓహోహో, అచ్చా. బ్లౌజ్ కూడా ఈ ఫ్యాబ్రిక్ ఇవ్వాల మంచిగా ఇచ్చారు, కాటన్ది ఇచ్చారు.
కాటన్, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
చాలా బాగుందండి, ఎంత బాగుందో. ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది 2000 మేడం. జరీ వచ్చినాయి 2200.
2000. అచ్చా, ఒకసారి చూపించేద్దాం. ఇంకేమైనా కలర్స్ ఉంటాయి
దీంట్లో కలిస్తే అది ఇంకొక చీర ఉంది మేడం, కింద ఉంది, అది చూపిద్దాం.
ఉన్నాయా? ఓకే ఓకే. ఇది కూడా చాలా బాగుంది, ఎంత బాగుందో. జరీతోటి ఉందండి, జరీతో ఉన్నది 2500, 2200.
2200 మేడం.
జరీ లేనిదైతే మీకు 2000కే వస్తుందండి.
2000లో వస్తుంది.
ఎంత బాగున్నాయో అసలు. వీటన్నిటికీ కాటన్ బ్లౌజులేనా?
అన్నిటి కాటన్ బ్లౌజెస్ మేడం.
అన్నిటి కాటన్ బ్లౌజులే.
మిక్స్డ్గా ఉన్నాయి మేడం, కొన్ని వితౌట్ జరీ ఉన్నాయి, కొన్ని జరీ ఉన్నాయి.
కోట కాటన్ కోట లవర్స్కి పండగ అని చెప్పొచ్చు.
చాలా ఉన్నాయి మేడం శారీస్ ఇవి కూడా.
అవును, ఇవి క్రేప్ షిఫాన్ శారీస్, చాలా చినాన్ క్రేప్ చాలా కలెక్షన్ ఉంది. మీరు హాయిగా విజిట్ చేస్తే మరి మంచిది. అంటే డైలీ వేర్ కండి, హాయిగా మాకు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఒక మంచి బడ్జెట్లో చాలు అని అనుకునే వారికి ఈ చీరలు బాగా ఎక్కువగా ఉన్నాయి వీరి దగ్గర.
ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది.
మీరు హాయిగా వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. బా, ఎల్లో కూడా చాలా బాగుంది, బ్లాక్ కూడా చాలా బాగుంది. భలే ఉన్నాయండి శారీస్, మంచిగా ఉన్నాయి.
కలర్స్ చాలా బాగున్నాయి, అన్నీ కూడా డిజైనర్ పీస్.
అమ్మాయి ఆ షూటింగ్లు అన్నీ ఆపేసి ఇంట్లో ఉంటే బాగుండి, ఈ చీరలు రోజు కూడా కట్టుకుందాం అని ఉంది.
<laughs> షూర్.
చీరలు చూస్తే అలాగే అనిపించింది. అన్నీ మానేసి హాయిగా ఇలాంటివి కొనుక్కొని, క్రేప్ కొనుక్కొని హాయిగా ఇంట్లో శుభ్రం ప్రశాంతంగా కూర్చోవాలి. కూర్చోమంటారా? మీరు చెప్పేస్తే కూర్చుంటారు
మేము కూర్చొని మేడం ఫస్ట్.
కదా, వీళ్ళు వదలరు. మరి మనం కూడా ఇలాంటి బెస్ట్ క్వాలిటీ మిస్ అయిపోతాం కదా.
అవును మేడం, చాలా ఇంకా కూడా ఉన్నాయి మేడం.
చాలా శారీస్ ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఇవి జరీ బార్డర్ లేకుండా వస్తే 2000, జరీ బార్డర్ తోటి ఉన్నదైతే 2200.
2200.
బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీలు అండి, చక్కగా ఉన్నాయి. చాలా రోజులకి బడ్జెట్ రేంజ్లో శారీస్ భలే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా ప్యూర్ సిల్క్ కోటాకి వెళ్తాం. ఇప్పుడు కాటన్ కోటా అయిపోయింది, Jaipur saris pure silk Kota.
ఇప్పుడు silk
ఇంకా దీని లవర్స్ కూడా, నేను కూడా ఇందులో జాయిన్ అయ్యానండి. ఈ చీర కనబడితే వదలరమండి, ఇంకంతే కదమ్మా.
అవును. అసలు కట్టుకున్నా కూడా మేడం ఎంత అసలు హ్యాపీగా ఉంటుందో శారీ.
హాయిగా ఉంటుంది ప్రాణానికి. ఆ రోజు షూటింగ్‌లకి వస్తే నాకు ఎందుకో ఇంకా అసలు షూటింగ్ చేసినట్టు ఉండదు, చాలా తేలిగ్గా హాయిగా అనిపిస్తుంది.
చాలా ఆ! ఉండదు. ఫ్రీగా అనిపిస్తది.
ఇది బ్లౌజ్ ఇది చేయించుకున్నా కూడా పాడవదండి, మంచిగానే ఉంటుంది బ్లౌజ్.
అవే బ్లౌజ్ థిక్ లైనింగ్ వేయించుకుంటే చాలా బావుంటుంది మేడం.
బాగానే ఉంటుంది. ఎంతవరకు ఉంటాయి ఇవి?
35 మేడం.
3,500 బాగున్నాయి. మనకి ప్యూర్ వస్తాయి, 3,500లో వస్తాయండి.
ప్యూర్ కదా! దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మేడం. ఇప్పుడు కూడా కొన్ని స్టాక్ ఉన్నాయి.
చాలా ఇవి కూడా ఎక్కువ కలెక్షన్ ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు ఎక్కువ చూసుకోవచ్చు.
ఇప్పుడు జస్ట్ శాంపుల్స్ వేస్తున్నాను మేడం.
చాలా బాగున్నాయి శారీస్. అంటే మీరు ఇచ్చే ధరకి తగినట్టుగా క్వాలిటీ మంచిగా ఉందమ్మా.
హ్మ్.
అవి చిన్నవైనా పెద్దవైనా కూడా.
Pure quality madam.
ఇప్పుడు Moula Ali అంత దూరం వచ్చి ఒక వీడియో చేస్తున్నానంటే క్వాలిటీ బాగుంటానండి. పర్సనల్గా సౌజన్య ఎంత ఇష్టమైనా కావచ్చు, క్వాలిటీ లేకపోతే ఇంకా అమ్మాయి ఎన్నిసార్లు పిలిచినా రాను. మీ ఇంట్లో ఫంక్షన్కి అయితే వస్తాను.
<laughs> Thank you madam.
So quality అండి, క్వాలిటీ బాగుండబట్టే ఇంత దూరమైనా వచ్చి నేను చేయటం.
<chuckles>
చిన్న శారీస్ అప్పటి నుంచి కూడా మనం ఫస్ట్ చేసేప్పుడే 3 ఏళ్ళు అయిపోతుంది వీళ్ళ చేసి.
3 ఇయర్స్, 3 ఇయర్స్ నుంచి.
అప్పటి నుంచి ఇప్పటికీ కూడా మన సబ్స్క్రైబర్లు అలా కనెక్ట్ అయ్యే ఉన్నారండి చాలామంది, క్వాలిటీ నచ్చి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ చందేరి అనుకుంటా కదా, చందేరి హాయిగా ఉంది.
ఆ! చందేరి మేడం. మహేశ్వరి చందేరి. హ్మ్.
అసలు ఇవాళ డైలీ యూస్కి ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి చీరలు, చాలా బాగున్నాయి.
అవును మేడం. ఇంకా కూడా ఉన్నాయి మేడం. వీడియో లెంతీగా ఉంటదేమో అని వేయలేదు.
అవునా, చాలానండి.
ఇంకా చాలా ఉన్నాయి మేడం.
స్టోర్కి వస్తే అసలు ఒక రూమ్ నిండా మనకి అన్ని బడ్జెట్ రేంజ్. అది మనకి సౌజన్య స్పెషల్. ఎందుకంటే వచ్చిన దగ్గర నుంచి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
1000 నుంచి స్టార్ట్ మేడం.
1000 నుంచి స్టార్ట్ అవుతాయి. హాయిగా మీరు 3 లోపలనే చూడండి ఎన్ని చూపించాము మేము, ఇంకా 5 వరకు వెళ్ళలేదు, వెళ్ళకుండానే ఎన్నో శారీస్.
అవును. <chuckles>
సో అలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది.
ఆ! Maheshwari Chanderi madam. Last time video పెట్టినప్పుడు ఫుల్ రెస్పాన్స్ ఇవి.
ఓ <laughs>
మళ్ళీ చాలా డిజైన్స్ వచ్చాయి. 2800 మేడం.
2800, చిన్న జరీ బోర్డరు, Digital print.
జరీ బార్డర్ ఉంటుంది. అవును. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇదే బ్లౌజ్. వర్క్ చేసేవారికి వర్షాకాలం మంచి శారీస్ ఇవి, తొందరగా ఆరిపోతాయి కూడా.
ఆ! మంచి లైట్ వెయిట్. దీంట్లో కలర్స్ చాలా కలెక్షన్ చాలా ఉంది మేడం.
బాగుంది. ఇందులో ఏమైనా కలర్స్ లాంటివి దొరుకుతాయి.
ఆ! ఉన్నాయి ఉన్నాయి మేడం. చాలా ఉన్నాయి కలెక్షన్.
ఇవి కూడా ఎక్కువ వెరైటీ ఉన్నాయండి, మీరు విజిట్ చేయగలిగితే చూసుకోవచ్చు. 2800లోనే మీకు ఈ శారీస్ వస్తాయి. అన్నీ మిడిల్లో మనకు చందేరి వస్తుంది. చందేరికి చిన్న జరీ బార్డర్.
జరీ బార్డర్. చాలా ఉన్నాయి మేడం కలెక్షన్. కలెక్షన్.
బ్లాక్ అండ్ వైట్ ఎంత బాగుందో. ఒక బ్లాక్ బ్లౌజ్ వేసుకుంటే చాలు.
<chuckles> ఆ! చాలు మేడం.
ఆ బ్లాక్ అంతకంటే బాగుంది పక్కన వచ్చింది.
<chuckles>
వైలెట్ ఇంకా బాగుంది, వామ్మో గ్రీన్ ఇంకా బాగుంది.
<chuckles> చాలా ఉన్నాయి మేడం కలెక్షన్ ఇవి. అంటే రెగ్యులర్ సేల్ మేడం ఇవైతే.
ఇది కూడా చాలా బాగుంది.
ఆఫీస్ వేర్ వాళ్ళు చాలా మంది తీసుకెళ్తుంటారు.
అంటే నాకేదో నచ్చేసారు మీ అందరికీ నచ్చాలని కాదు, నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే కలర్స్ చాలా బాగున్నాయి అండ్ డిజైన్స్ బాగున్నాయి అండ్ క్వాలిటీ ఇంకా బాగున్నాయి. మీకు ఫైనల్గా ధర నచ్చేస్తే చీరలు మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ చందేరిలో చిన్న బార్డర్ తోటి కదా, ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది.
కొంచెం కౌంటింగ్లో డిఫరెన్స్ ఉంటుంది మేడం. ఆ శారీస్కి ఈ శారీస్కి కొంచెం 3-2 పడుతుంది మేడం.
అచ్చా, ఓ 3-2 అంటే కొంచెం క్వాలిటీ చేంజ్ ఉంది కదా, చీర చూస్తుంటేనే అర్థమవుతుంది.
ఇది 3-2 చేంజ్ ఉంటుంది. ఇది పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది,
దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజు, చక్కగా హ్యాండ్స్కి చీర ఎంత బాగుందో కూల్గా. మీరు హైనెక్ అలా కుట్టించుకుంటే సాయంత్రం పూట అట్లా కట్టుకోవడానికి దానికి చాలా బాగుంది.
బాగుంటుంది. మంగళగిరి టైప్లో ఉంటుంది మేడం ఇది.
అలా ఉంటుంది.
మంగళగిరి శారీ టైప్లో మనకి డిజిటల్ ప్రింట్తో వస్తాయి ఇవన్నీ. దీంట్లో కూడా కలర్స్
మళ్ళీ లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే బాగుంటాయి అంతే.
లైట్ స్టార్చ్ పెట్టుకుంటే మళ్ళీ కొత్త శారీ లాగా అయిపోతుంది మేడం. జస్ట్ హోమ్ వాష్ చేసుకోవచ్చు.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. బార్డర్ జరీ బార్డర్ కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇంకా ఉన్నాయి, ఇవి మాత్రమే అని అనుకోకండి, కాకపోతే అన్నీ మనం చూపించలేం కదా. సో మీరు స్టోర్ విజిట్ చేస్తే బాగుంటుంది. ఇవన్నీ చందేరిలో వెరైటీస్. నెక్స్ట్ బ్లూ, ఇవి మామూలు క్రేజ్ కాదు ఈ అమ్మాయి దగ్గర.
<laughs>
నేను కూడా లాస్ట్ టైం చూపించి కూడా పట్టుకెళ్ళాను. నేను ఎక్కడో కట్టుకుంటే కూడా అడిగారు, చాలామంది అడిగారు.
అవును మేడం.
నేను పెట్టాను, మీ స్టోర్ కూడా పెట్టాను, చాలామంది అడిగారు.
ఓకే.
నేను రెడ్ అండ్ యాత్రకు వెళ్ళినప్పుడు తీసుకున్నాను, కట్టుకుంటే యాత్రలో వాళ్ళు కూడా అడిగారు.
అవును మేడం. రెడ్ బార్డర్ ఉన్నది తీసుకో,
ఎందుకంటే బడ్జెట్ రేంజ్, క్వాలిటీ బాగుంది, క్లాత్ అంతకంటే బాగుంది.
బాగుంటుంది.
ఇది ఎంతవరకు పడచ్చు?
కంఫర్ట్. 3000 మేడం.
3000. మంచి శారీస్ అండి. ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని కలర్స్ మాత్రమే మనం చూద్దాం.
ఇదేంటంటే చికెన్ కర్రీ వర్క్ వచ్చినట్టు ఉంటుంది శారీ. ఈ కలర్ అయితే మేము ఒక 300 పీసెస్ అమ్మాం మేడం ఇప్పటికి.
ఓ
300-400 అమ్ముంటాం ఈజీగా.
బాగున్నాయి శారీస్, ఇవి చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏది కావాలనుకున్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి సార్. లైటా డార్కా ఫ్యాబ్రిక్ ఏంటంటే మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ. నాది సేమ్ అలాంటి దాంట్లో అలాంటి ఎల్లో వస్తుంది అనుకుంటా, దానికి రెడ్ కలర్ బార్డర్.
కొంచెం చేంజ్. అవును
సో మీరు ఏదైనా కావాలనుకుంటే మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించిన కలెక్షన్ అంతా కూడా ఏంటంటే బడ్జెట్ రేంజ్లో. సో మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. దాని తర్వాత క్వాలిటీ కదా, అవ్వడానికి ఒకటే చందేరి ఫ్యాబ్రిక్ అంటే ఇప్పుడు తన దగ్గర చూసారు కదా, మనం 2000 నుంచి కూడా అలా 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 2800 నుంచా 28 నుంచి అలా చూపించుకుంటూ వచ్చాం.
అవును మేడం. అవును. స్టార్ట్ అయ్యి 28 నుంచి 3, 3, 2
నిజంగా 28 నుంచి ఫ్యాబ్రిక్ మనం చూస్తే ఒక్కొక్కటి అన్నీ ఒకలానే కనబడతాయి, కానీ ఒక్కొక్క ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఉంది, డిఫరెంట్ ఉంది.
కౌంటింగ్ డిఫరెన్స్ ఉంటుంది మేడం.
ఇది కొంచెం పార్టీ వేర్కి వెళ్ళిపోవచ్చు.
ఈ
అంతకుముందు చీరల వరకు కూడా మీరు డైలీ వేర్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కట్టుకోవడానికి గిఫ్టింగ్ పర్పస్ అలా పెట్టుకోవచ్చు. ఇది మనం నిరభ్యంతరంగా పార్టీస్ కట్టుకోవచ్చు, అంటే ఫంక్షన్స్ కట్టుకోవచ్చు.
బాగుంటాయి మేడం చాలా ఫంక్షన్స్. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం ఇలా.
వచ్చేది బోనాల సీజన్. ఇంకేంటంటే బోనాలు వేస్తూ మా ఇంటికి రండి భోజనానికి పిలుస్తారు, అలా వెళ్ళినప్పుడు ఇలా కట్టుకోవచ్చు హాయిగా కదా, తేలిగ్గా.
అవును మేడం. లైట్ వెయిట్ చాలా బాగుంటాయి మేడం.
ఎంత బాగుంది.
ఈ 3300, 3300.
ఎంత ఉందమ్మా? ఎంత? అచ్చా, 3300. పెద్దగా కూడా పెరగల, నేను చెప్పినంత గొప్పగా కూడా రేటు పెరగలేదండి దీనికి.
కొంచెం <laughs>
చాలా బాగున్నాయి.
ఇందులో అయితే మాకు రెగ్యులర్ సేల్ మేడం. ఈ కలర్ అయితే స్పెషల్గా 2000 శారీస్ అమ్మాను మేడం.
ఓ అబ్బా,
మినిమం 2000. <chuckles> అన్ని శారీస్ ఫుల్ ఇప్పటికీ సేల్ అవుతూనే ఉంటాయి రెగ్యులర్. కలర్స్ ఇంకా కూడా చాలా ఉన్నాయి మేడం.
అది కూడా బ్లాక్ కూడా చాలా బాగుంది. అన్నీ బాగున్నాయి, కాకపోతే ఇది కొంచెం అట్రాక్షన్గా బాగా కనబడుతుంది అంతే తేడా తప్ప. ఇది ఒకటి బాగుంటుంది మళ్ళీ కదా. ఈ కలర్ కూడా మనకి బాగా సెట్ అవుతుంది.
డిజైన్స్ డిఫరెంట్ ఉంటుంది.
ఈ కలర్ కూడా బాగుంది.
ఇవన్నీ 300.
3300.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
బ్లాక్ కూడా చాలా బాగుంది.
ఇలా బాందిని డిజైన్ వచ్చేసి పళ్ళు బ్లౌజ్ మధుబని వస్తుంది మేడం.
బ్లౌజ్ ఎలా వస్తుంది దానికి?
మధుబని వస్తుంది.
అచ్చా, ఆ మధుబన్ ఈ ప్రింట్లో వస్తుంది, మధుబన్ ప్రింట్లో వస్తుంది.
ఈ ప్రింట్లో.
శారీ అంతా మనకి బాందిని వస్తుందండి. బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది, ప్లెయిన్ కాకుండా.
ఇది పళ్ళు మేడం.
ఇది పళ్ళు, శారీ అంతా ఇలా వస్తుంది. ఓ ఈ బ్లౌజ్ ఇది అని రేటు మారుతుందా?
బ్లౌజ్ ఇది. లేదు మేడం, సేమ్ ప్రైస్.
అంతే.
ఇది వచ్చేసేమో శారీ ఏమో మధుబని వస్తుంది మేడం. పళ్ళు బ్లౌజ్ బాందిని వస్తుంది.
ఓహో, పళ్ళు మళ్ళీ మనకి బాందిని వచ్చింది, బ్లౌజ్ బాందిని వచ్చింది.
బాందిని బాందిని పళ్ళు బ్లౌజ్ బాందిని వస్తుంది.
బాగుందండి వెరైటీగా. మహేశ్వరిలోనే మనం ఎన్ని వెరైటీస్ చూడండి, ఎంత బాగున్నాయి చీరలు. ఇవి ఎప్పుడూ ఉంటాయి మన సౌజన్య దగ్గర. మీరు హాయిగా ఫంక్షన్స్ నిమిత్తం ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నా కూడా మీరు ఎన్ని కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
కావాలన్నా
ఇది మాత్రమే కాకుండా స్టోర్లో ఏంటంటే మనకి 1000 నుంచి స్టార్ట్ అవుతాయి ఆల్ వెరైటీస్. నిజంగా బాగుంటాయి. ఎందుకంటే 1-2 వీడియోలతో అయ్యే పని కాదు వీళ్ళది. ఈ స్టోర్లో కూర్చుంటే అలాగ మీ ఇంట్లో ఉంటాను పోని, <laughs> నేనేమో మీ ఇంట్లో ఉంటానంటున్నాను, అమ్మాయి వింటలేదు.
మేడం 3 వీడియోస్కే చాయిస్ ఇచ్చారు. అంతే.
మీ ఇంట్లో ఉండిపోయి చేస్తాను 4 రోజులు.
<laughs> 2, 4 రోజులు చేయండి మేడం.
చాలా బాగున్నాయి నిజంగా. అంటే అన్నం మొత్తం ముట్టుకోక్కర్లేదమ్మా, కొంచెం ముట్టుకొని చూసినప్పుడు ఉడికిందో లేదో తెలుస్తుంది. అలా మీ క్వాలిటీ ఏంటనేది అవతల వాళ్ళకి అర్థమవుతుంది. కావాలనుకున్నాడు మిమ్మల్ని డైరెక్ట్ స్టోర్కి వచ్చి Connect అవుతారు.
అవును madam. Thank you.
So నేను మళ్ళీ ఒక 2 మంత్స్ తర్వాత ఇటు వచ్చినప్పుడు తప్పకుండా కొత్త కలెక్షన్ చూపిస్తాను. ఈలోగా మీకు కావాల్సినవన్నీ కూడా మీరు డైరెక్ట్ స్టోర్లోనే మీరు షాపింగ్ చేసుకోవచ్చు.
Fabrics Forever.
Fabrics Forever. నాకు బెనారస్ పేరు వచ్చేస్తుంది, ఫ్యాబ్కో ఫ్యాషనాలజీ అని.
<laughs>
సో ఫ్యాబ్రిక్ నేను వాళ్ళ పేరు చెప్పినప్పుడు మీ పేరు చెప్పేశాను.
అయ్యో! అవునా మేడం?
ఆయన అదే అంటారు, మా పేరుతోటి వాళ్ళకి ప్రమోషన్ అయిపోయింది మేడం అని. ఈ పేరు వల్ల కొంచెం అట్లా కన్ఫ్యూజ్ అయ్యాను.
<chuckles>
సో అయినా మా సౌజన్య అంత ఎత్తి ఎదగాలని ఇంకా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నేను.
Thank you madam. Thank you.
<laughs> Wholesale ఇస్తారా ఎవరికైనా మీరు?
<chuckles> ఇస్తాను మేడం. చాలా మంది తీసుకెళ్తుంటారు.
మరి అది ఎప్పుడు మనం చెప్పమే.
అవును మేడం. మర్చిపోయాను నేను.
మరి ఎందుకంటే మన తుని దగ్గర నుంచి సార్ మీ పేరు చెప్పాలో చెప్పకూడదో నాకు తెలియదు, చెప్పేస్తున్నాను.
చాలా మంది తీసుకెళ్తుంటారు. ఆ!
శర్మ గారు అని చెప్పి ఆయన రిటైర్డ్ ఆఫీసర్. ఆయన క్లాత్ అంటే ఇష్టం అంట ఆయనకి.
ఆహా! ఓహో!
అసలు ఒక ప్రతి చీరకు సంబంధించిన మెటీరియల్స్ అవి ఎలా తయారు, ఎందుకంటే లోన్స్ అవన్నీ ఇస్తారు కదా, అలా తెలుసుకుంటూ వచ్చారు.
ఆ! ఆహా! ఆ!
రిటైర్ అయిపోయిన తర్వాత ఆయన ఓన్లీ మన వీడియోలు చూసే ఎవరు హోల్సేల్ ఇస్తారో అవే తెప్పించి ఆయన శారీ బిజినెస్ చేస్తారు.
ఓకే. సేల్ చేస్తున్నా.
ఫుల్ సక్సెస్ఫుల్గా ఉన్నారు, మామూలుగా కూడా కాదు.
ఓహ్! Very good.
నేను ఆయనకి అదే చెప్పాను, వైజాగ్ వచ్చినప్పుడు తప్పకుండా మీ దగ్గరికి వస్తాను సార్ అన్నాను.
ఆహా!
సో సార్ మీరు కొత్తగా ఇలా ఏమైనా కోరుకున్నా కూడా మీరు ఈ శారీస్లో మనం ప్యూర్లు ఏం చూపించినా మీలాంటి ఆయన లాంటి వాళ్ళు ఎవరున్నా కూడా మనకి సౌజన్య హోల్సేల్ ఇస్తుందండి.
హోల్‌సేల్ ఉంటుంది. ఇంకా ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి కదా మేడం మన దగ్గర.
చక్కగా మీరు మాట్లాడు.
ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. పెయింటింగ్ చేయించాం మేడం కొన్ని బ్లౌజెస్ చూస్తారా ఒకసారి?
కొద్దిగా ఒకసారి తొందర తీసుకొచ్చేయమ్మా, తొందరపడ.
ఒక్కసారి.
ఒకటే మాట, అద్భుత.
Thank you madam. తంజావూర్ పెయింటింగ్.
చాలా చాలా బాగుంది.
నాకు పెయింటింగ్ అంటే చాలా ఇష్టం మేడం. స్టార్టింగ్ నేను బిజినెస్‌లోకి వచ్చింది పెయింటింగ్ నుంచి. అలా అందుకే ఈ పెయింటింగ్ చూసేసరికి ప్యూర్ రా సిల్క్ పట్టు పైన మనకి తంజావూరు పెయింటింగ్.
చాలా బాగుంది. మంచి రాసిల్క్ పట్టు తీసుకున్నారు. తంజావూరు అండి, ఎంత బాగుందో. ఈ వేసిన ఆర్టిస్ట్కి మనం ఏం చెప్పాలంటే చేతులెత్తి నమస్కరించాలి.
<chuckles>
ఎందుకంటే ఇది దైవంతో కూడుకున్న వాళ్ళ దేవుడు వేసినప్పుడు అంటే ఆ దేవుణ్ణి ఊహించుకుంటారట.
అవును. హ్మ్. అవును. అవును.
అలా వాళ్ళ స్పెషల్ ఉంటుంది. సో ఇది అలా ఇలా డబ్బులు యావతో వేసేస్తున్నట్టు కాకుండా చక్కగా ఒకటి చేశామంటే చేశామన్నట్టుగా.
తంజావూరు పెయింటింగ్. హ్మ్. కాదు. అవును మేడం. చాలా నిష్టగా చేస్తారు మేడం. దేవుడు చేసేటప్పుడు కూడా నాన్ వెజ్ తినకుండా అలా ఏదన్నా ఏమి ముట్టుకోకుండా.
అద్భుత, చాలా బాగున్నాయి.
హ్మ్. హుహు.
అంటే ఇవి రేటు ఎలా, ఎంత నుంచి ఉంటాయి, మనం ఎలా పెట్టాలి?
3,500 నుంచి 5,000 వరకు ఉన్నాయి మేడం.
5000. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ అండి. ట్రెండింగ్ అని ఏం కాదు, నేను ప్రతిసారి కూడా నేను చెప్తున్నాను, మీరు ఒక చీర తీసుకుంటే ఇలా ఒక తంజావూరు బెనారసీ పట్టుకు చెప్తున్నాను నేను, ఆల్ ఓవర్ వీవింగ్ బెనారసీ పట్టుకి బాబా బాబా సూపర్ అమ్మా, రెండు కొనుక్కోవాలి అర్జెంటుగా, సూపర్.
అవును మేడం. చాలా బావుంటుంది. హుహు. <chuckles> ఎన్నో వాటికి మ్యాచ్ అయిపోతాయి మేడం.
ఇంకా చాలా చాలా బాగుంది.
చాలా శారీస్‌కి మ్యాచ్ అయిపోతాయి.
అంటే 3,500 నుంచి 5 వరకు ఉంటాయండి, ఇందులో వాడిన మెటీరియల్ని బట్టి ఉంటుంది.
మెటీరియల్‌ని బట్టి.
ఇవి కూడా వీరు తయారు చేయించి సేల్ చేస్తున్నారు.
మీకు ఆర్డర్ పైన కూడా చేయిస్తాం మేడం.
మీరు కావాలనుకునేవారు హాయిగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది పట్టు బ్లౌజ్ వస్తుంది.
ఆ! పట్టు మేడం. రా సిల్క్ పట్టు ఇది.
ఆహా, ఏమైనా ఉందా అసలు కదా, బాబా బాబా సూపర్ అండి.
<chuckles> చాలా బావుంటుంది మేడం.
అన్నీ చూపించేస్తే డిజైన్ కాపీ కొట్టేస్తారు, అందుకోసం సరదా కన్నాను, అన్నీ చూపించట్లేదు.
<laughs>
ఇలా కావాలి, ప్యూర్లో పట్లు కావాలి, అన్నీ కావాలనుకుంటే మీరు చక్కగా సౌజన్య హెల్ప్ తీసుకోవచ్చు, ఇక్కడే పర్చేజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఈ మౌలాలీలో ఈ స్టోర్ ఉంటుంది. నేను మీకు స్టోర్కి సంబంధించి ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను కాబట్టి ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మాట్లాడచ్చు.
కాల్ చేయొచ్చు మేడం.
Thank you so much.
Thank you.